నమస్కారం, DAR FOCUS కు స్వాగతం. నా పేరు సానియా. నెల్లూరు జిల్లా kavali ట్రంక్ రోడ్లో అమరజీవి పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ దినోత్సవాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. ఆత్మార్పణ దినం కార్యక్రమంలో పాల్గొని పొట్టి శ్రీరాములు విగ్రహం చిత్రపటానికి నివాళులు అర్పించిన kavali ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు మరియు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ గారు మరియు కూటమి నేతలు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ, తెలుగువాడు ఆత్మగౌరవాన్ని బతుకుతున్నాడంటే పొట్టి శ్రీరాములు త్యాగం మరియు పొట్టి శ్రీరాములు త్యాగాన్ని గుర్తించుకునేందుకే కూటమి ప్రభుత్వం వారి వర్ధంతి రోజున ఆత్మార్పణ దినోత్సవం జరుపుకోవాలని తెలిపారు. ఈ సందర్భం kavali మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ గారు మాట్లాడుతూ, డెబ్బై ఆరవ వర్ధంతి ఘనంగా జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉందన్నారు. మరియు నారా చంద్రబాబు నాయుడు ఈ వర్ధంతిని ఆత్మార్పణ దినోత్సవంగా ప్రకటించడంతో ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం, DAR FOCUS కు స్వాగతం. నా పేరు సానియా. నెల్లూరు జిల్లా kavali ట్రంక్ రోడ్లో అమరజీవి పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ దినోత్సవాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. ఆత్మార్పణ దినం కార్యక్రమంలో పాల్గొని పొట్టి శ్రీరాములు విగ్రహం చిత్రపటానికి నివాళులు అర్పించిన kavali ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు మరియు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ గారు మరియు కూటమి నేతలు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ, తెలుగువాడు ఆత్మగౌరవాన్ని బతుకుతున్నాడంటే పొట్టి శ్రీరాములు త్యాగం మరియు పొట్టి శ్రీరాములు త్యాగాన్ని గుర్తించుకునేందుకే కూటమి ప్రభుత్వం వారి వర్ధంతి రోజున ఆత్మార్పణ దినోత్సవం జరుపుకోవాలని తెలిపారు. ఈ సందర్భం kavali మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ గారు మాట్లాడుతూ, డెబ్బై ఆరవ వర్ధంతి ఘనంగా జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉందన్నారు. మరియు నారా చంద్రబాబు నాయుడు ఈ వర్ధంతిని ఆత్మార్పణ దినోత్సవంగా ప్రకటించడంతో ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం, DAR FOCUS కు స్వాగతం. నా పేరు సానియా. నెల్లూరు జిల్లా kavali ట్రంక్ రోడ్లో అమరజీవి పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ దినోత్సవాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. ఆత్మార్పణ దినం కార్యక్రమంలో పాల్గొని పొట్టి శ్రీరాములు విగ్రహం చిత్రపటానికి నివాళులు అర్పించిన kavali ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు మరియు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ గారు మరియు కూటమి నేతలు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ, తెలుగువాడు ఆత్మగౌరవాన్ని బతుకుతున్నాడంటే పొట్టి శ్రీరాములు త్యాగం మరియు పొట్టి శ్రీరాములు త్యాగాన్ని గుర్తించుకునేందుకే కూటమి ప్రభుత్వం వారి వర్ధంతి రోజున ఆత్మార్పణ దినోత్సవం జరుపుకోవాలని తెలిపారు. ఈ సందర్భం kavali మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ గారు మాట్లాడుతూ, డెబ్బై ఆరవ వర్ధంతి ఘనంగా జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉందన్నారు. మరియు నారా చంద్రబాబు నాయుడు ఈ వర్ధంతిని ఆత్మార్పణ దినోత్సవంగా ప్రకటించడంతో ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.